Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్, బ్రేకింగ్ news. ఇప్పుడు అందిన వార్త, కాకినాడ జిల్లా తాళ్ళరేవు దగ్గరలో ఉన్న పటవల గ్రామం జాతీయ రహదారిపై వేగంగా వెళ్తున్న బొలెరో వాహనం ఎదురుగా వస్తున్న బైక్ను ఢీకొట్టడంతో ఇద్దరు వ్యక్తులు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారి పరిస్థితి తీవ్రంగా విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. మరియు వారి సమీపంగా ఉన్నటువంటి వేడిది గ్రామానికి చెందినట్లుగా పోలీసులు గుర్తించారు. బొలెరో వాహనం డ్రైవర్ ప్రస్తుతం పరారీలో ఉన్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. క్షతగాత్రులను సమీపంలో కాకినాడ జీజీహెచ్కి తరలించారు. వారి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది.
ఒకసారి సార్ లైట్.
వాళ్ళు ఏ ఊరు అన్నది అని చెప్పాడు సార్ మోటార్ సైకిల్ వాళ్ళు.
ఏడుదండి.
ఏడిదా? ఎక్కడండి ఏడిదా?
మండపేట, మండపేట పక్కన.
మండపేట దగ్గర ఏడిదా? ఏం చెప్పారా ఫోన్ చేసి?
ఎవరో ఎత్తారు, ఎత్తి మాట్లాడితే నేను కూడా మాట్లాడాను. ఏడుదన్నారు, ప్రసాద్ అని చెప్పారు. రెండోడి పేరు తెలియదట.
అలాగే.
గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చారు.
వెళ్ళిపోయారండి వాళ్ళు.
హలో.
వెళ్ళారు. ఆల్రెడీ బయలుదేరిపోయి వెళ్ళారండి.
మీ సీ ఫుడ్ డ్రైవర్ కదా? పెట్టమ్మా, పెట్టమ్మా నువ్వు.
తమ్ముడు చెప్పా, ఇప్పుడు వీళ్ళు దేవురమ్మా.